మా ఇంట్లో ఇద్దరికి మంత్రి పదవులు ఇస్తే తప్పేంటి? ఒకే జిల్లాలో ఎక్కువ మందికి మంత్రి పదవులు ఇస్తే ఏంటట? ఈ ప్రశ్నలు వేసింది ఎమ్మెల్యే komatireddy rajagopal reddy. ఓవైపు రేవంత్ రెడ్డి హైకమాండ్కు ఆన్సర్ ఇవ్వలేక మంత్రివర్గ విస్తరణపై చేతులెత్తేసి భారం వారి మీదే పెట్టి వదిలేశారు. అయినా సరే తనకు మాత్రం మంత్రి పదవి కావాల్సిందేనని komatireddy rajagopal reddy పట్టుబడుతున్నారు. ఎందుకంటే భువనగిరి ఎంపీ సీటు గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చారట. మరోవైపు రెడ్లకు మంత్రి పదవులు ఎక్కువ వద్దని సామాజిక సమీకరణాలు చూసుకోవాలని హైకమాండ్ చెబుతోంది. నల్లగొండ జిల్లాలో ఇప్పటికే పదవులు ఎక్కువయ్యాయని మిగతా జిల్లాల నేతలు గోల పెడుతున్నారు. రేవంత్ రెడ్డి తనదైన రాజకీయంతో ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెక్ పెట్టడం కోసం నల్లగొండ జిల్లాలో కోమటిరెడ్డి బ్రదర్స్తో ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్ చేసుకున్నారు. అప్పటి నుంచి komatireddy venkat reddy రేవంత్పై ఎవరు విమర్శలు చేసినా కౌంటర్ ఇచ్చేస్తున్నారు. కోమటిరెడ్డి బ్రదర్స్ మొదటి నుంచి వివాదాస్పదమే. సొంత రాజకీయం తప్పితే పార్టీ రాజకీయం తక్కువ. ఉన్నంతలో komatireddy venkat reddy బెటర్. rajagopal reddy అయితే ప్యూర్ మనీ పాలిటిక్స్ అని విమర్శలు వస్తుంటాయి. డబ్బుంటే చాలు ఏ పనైనా అయిపోతుందనేది ఆయన కాన్సెప్ట్ అంటారు. ఒక దశలో సోదరుని కూడా లెక్కలోకి తీసుకోకుండా సొంతంగా ఎదగాలని ప్రయత్నించారు. అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్లోకి రాకముందు పీసీసీ అధ్యక్ష పదవి తనదేనని ప్రచారం చేసుకున్నారు. అందుకు హైకమాండ్ దగ్గర ఏర్పాట్లు కూడా చేసుకున్నారని చెప్పుకున్నారు. కానీ రేవంత్ రావడంతో కథ అడ్డం తిరిగింది. ఆ కోపంతోనే రేవంత్ రెడ్డికి దూరంగా ఉన్నారు. ఒకవైపు కేసీఆర్తో టచ్లో ఉంటూనే తర్వాత బీజేపీలోకి వెళ్లి మునుగోడులో పోటీ చేశారు. అప్పుడు వెంకటరెడ్డి కూడా డ్రామా చేశారని చెప్పాలి. ఆ టైంలో రాజగోపాల్ రెడ్డి కాంట్రాక్టుల కోసం బీజేపీలోకి వెళ్లారని ఇదే రేవంత్ రెడ్డి విమర్శలు చేశారు. కానీ రాజకీయం విచిత్రమైంది. తర్వాతి ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరి ఆ పార్టీ తరపున పోటీ చేసి గెలిచారు. ఇన్ని చేసినా తనకు మాత్రం మంత్రి పదవి కావాల్సిందేననేది ఆయన కాన్సెప్ట్. కారణం ఆయనకున్న డబ్బులేనా అంటూ ఆయన ప్రత్యర్థులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు జానారెడ్డే తన పదవిని అడ్డుకుంటున్నారని విమర్శలు చేశారు. ఏమో అయ్యుండొచ్చు. జానారెడ్డి రంగారెడ్డి జిల్లాలో మల్రెడ్డి రంగారెడ్డి కోసం ప్రయత్నిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆ చర్చ ఎలా ఉన్నా ఒకే కుటుంబంలో, ఒకే జిల్లాలో, ఒకే సామాజిక వర్గంలో ఎలా ఇస్తారనే ప్రశ్న గట్టిగానే వస్తోంది. ఇన్ని ఈక్వేషన్స్ అడ్డంగా వస్తున్న రాజగోపాల్ రెడ్డి మాత్రం మంత్రి పదవి కావాల్సిందేనంటున్నారు. అప్పుడు పీసీసీ పీఠమైనా ఇప్పుడు మంత్రి పదవైనా తనకున్న ఆర్థిక బలమే ఇప్పిస్తుందని ఆయన నమ్ముతున్నారని ప్రచారం జరుగుతోంది. మరేం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.